Hello friends, welcome back to our channel. మన దేశంలో ప్రాచీన కాలం నుంచి నేటి వరకు స్త్రీని అంగడి వస్తువుగా, ఒక విలాస వస్తువుగా భావిస్తూ వస్తోంది సమాజం. నాటికి నేటికి ఈ సమాజంలో ఎలాంటి మార్పు రాకపోగా ఈ జాడ్యం మరింత పెచ్చుమీరుతోంది. ఇప్పటికే వ్యభిచార గృహాల్లో అంగట్లో సరుకుగా స్త్రీ మారిపోయింది. ఎన్నో ముఠాలు అమ్మాయిలను విదేశాలకు సైతం సరఫరా చేస్తున్నారు. ఇక అగ్నిసాక్షిగా మూడు ముళ్ళు వేసిన భార్యను అద్దెకిస్తున్న సంగతి తెలుసా? కార్లను, బైక్లను అద్దెకిచ్చినట్లు కాంట్రాక్ట్ పద్ధతి మీద భార్యలను అద్దెకిస్తూ వందలేళ్లుగా సాగుతున్న వింత సంప్రదాయానికి వేదిక మధ్యప్రదేశ్. ఈ రాష్ట్రంలోని శివపురి జిల్లాలో గ్వాలియర్ ఈ రాష్ట్రంలోని శివపురి జిల్లాలో రాచరికానికి, రాజపుత్రులకు, సంప్రదాయాలకు, కట్టుబాట్లకు పెట్టింది పేరు. ఇక్కడ భర్తకు డబ్బులు ఇచ్చి నచ్చిన వ్యక్తి భార్యను అద్దెకు తెచ్చుకోవచ్చు. తరతరాలుగా సాగుతున్న ఈ సంప్రదాయం పేరు షోరూమ్స్లో బొమ్మల్ని నిలబెట్టినట్లు ఈ భార్యల మార్కెట్లో మహిళలను వరుసలో నిలబెట్టి మరీ అద్దెకిస్తారు. ఇంత బహిరంగంగా ఇలాంటి ఘోరం జరుగుతుంటే ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోరా అని మీకు అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ అలాంటి పప్పులు ఉడకవు. ఈ వ్యవహారానికి పూర్తిగా చట్టబద్ధత కూడా ఉంది. 10 రూపాయల రెవెన్యూ స్టాంప్ పేపర్ల మీద ఒప్పందానికి రక్షణ కల్పిస్తారు. అద్దె సమయంలో ఆ స్త్రీకి ఏం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అద్దెకు తీసుకున్న వ్యక్తులదే. ఆమెకు ఏమైనా జరిగితే దానికి పూర్తిగా అద్దెకు తీసుకున్న వ్యక్తి బాధ్యత వహించాలి. పేపర్లకు మాత్రమే పరిమితం. మహిళ అనారోగ్యంతో ఉంటే ఆ స్త్రీని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. ఇక్కడో షరతు ఉంది. అద్దెకు భార్యను తీసుకువెళ్లే వ్యక్తికి భార్య ఉండకూడదు, అంటే పెళ్ళై ఉండకూడదు. కానీ భార్యలు ఉన్నవారు కూడా ఆ విషయాన్ని దాచిపెట్టి అద్దెకు భార్యలను కొనుక్కుంటారు. అద్దెకు వెళుతున్న స్త్రీల మనోభావాలు ఇక్కడ పరిగణలోకి రావు. మంచి బేరం కుదిరితే భర్తలు తమ భార్యలను పరాయి పురుషుడి వెంట పంపించేస్తారు. అందంగా ఉన్న మహిళలకు అద్దె ఎక్కువగా పలుకుతుంది. నెల నెల అద్దె నుంచి సంవత్సరం మొత్తానికి అద్దె చెల్లించే పద్ధతి ఇక్కడ ఉంది. 1,00,000 రూపాయల నుంచి అత్యధికంగా 20 లక్షల వరకు ఉంటుంది. ఈ సమయంలో స్త్రీలు గర్భం దాల్చినా అద్దెకు తీసుకున్న వ్యక్తి ఎలాంటి బాధ్యత వహించడు. దేశం మొత్తం మహిళలు తమ హక్కుల కోసం పోరాడుతుంటే ఇక్కడ స్త్రీలు తమ భవిష్యత్తు గురించి పోరాడారా అంటే గ్వాలియర్ ప్రాంతంలో భర్తలకు భార్యల మీద పూర్తి హక్కులుంటాయని తరతరాలుగా ఇక్కడి సమాజం నమ్ముతూ వస్తోంది. ఆ స్త్రీని భర్త ఏం చేసినా నోరు విప్పరు ఇక్కడి మహిళలు. తమ సమాజ కట్టుబాట్లను ఉల్లంఘించడానికి గ్వాలియర్ మహిళలు ఇష్టపడరు. వీరి జోలికి వెళ్లడానికి పోలీసులు సైతం సహించరు, సాహసించరు. ఇప్పుడిప్పుడే కొందరు స్త్రీలు ఈ వ్యవహారాన్ని వ్యతిరేకిస్తున్న పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ సాక్ష్యం చెప్పడానికి ఎవ్వరూ ముందుకు రారు. కట్టుబాట్లతో పాటు పేదరికం కూడా ఇక్కడి స్త్రీలు దడీచా ప్రథ వైపు మొగ్గు చూపుతున్నారు. జానెడు పొట్ట నింపుకోవడానికి భర్తలు కూడా మనసు చంపుకుని భార్యలను అద్దెకిస్తున్నారు. దీనిలో కీలక పాత్ర పోషించేది దళారులే. పేదరికంలో మగ్గిపోతున్న కొన్ని కుటుంబాల దగ్గరకు వెళ్ళి వారికి డబ్బు ఆశ చూపుతారు. వీరి మాటలను నమ్మిన భర్తలు తమ భార్యలను అద్దెకు పంపడానికి సిద్ధమైపోతారు. ఇంత చేస్తే ఎక్కువ భాగం దళారుల జేబుల్లోకే వెళ్ళిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.